వేసవి సెలవుల్లో మీ పిల్లల్ని ఈతకు పంపుతున్నారా? అయితే ఈ వీడియో మీకోసమే. హుషారే హుషారు వేసవి సెలవుల్లో పిల్లలందరూ. పిల్లలు ఈతకు వెళ్ళేటప్పుడు తల్లిదండ్రులు వెంటే ఉండాలి. పెద్ద జలపాతాల్లో పిల్లల్ని ఈతకు పంపించవద్దు, చాలా ప్రమాదకరం. పిల్లలు ఈత ఆడే సమయంలో పెద్దలు ఒక కంట కనిపెడుతూ ఉండాలి. బావిలో ఈతకు అస్సలు పిల్లల్ని పంపించవద్దు. ఎట్టి పరిస్థితుల్లోనూ ఒంటరిగా పిల్లల్ని ఈతకు పంపించవద్దు. మీరు సెల్ ఫోన్ చూస్తూ ఉండిపోకూడదు. పిల్లలు పక్క నుండి గమనిస్తూ ఉంటుండాలి. ఈత రాకుండా ఎట్టి పరిస్థితుల్లోనూ ఈతకు దిగవద్దు. వేగంగా ప్రవహించే నదుల దగ్గర ఈత నేర్చుకోవద్దు, చాలా జాగ్రత్తగా ఉండాలి. పెద్ద పెద్ద ప్రవాహాల్లో ఈతకు దిగితే కొట్టుకుపోయే అవకాశం ఉంది కాబట్టి వద్దు. స్విమ్మింగ్ పూల్లో తక్కువ లోతులో ఈత ఆడాలి. స్విమ్మింగ్ పూల్లో లోతుగా ఉండే వరకు వెళ్ళి ఒక్క అడుగు ముందుకు వేసినా ప్రమాదమే, చాలా జాగ్రత్తగా చూసుకోవాలి. పూర్తిగా ఈత వచ్చిన తర్వాతే లోతైన ప్రదేశాలకు వెళ్ళి ఈత ఆడాలి. కాకుండా దిగితే తల్లిదండ్రులకు గుండు కోత తప్పదు. మద్యం మత్తులో ఈతకు దిగవద్దు. విహారయాత్రలకు వెళ్ళినప్పుడు వారు సూచించిన ప్రదేశాల్లో మాత్రమే ఈత ఆడవలెను. Thank you for watching.